After three days అంటే ఈరోజు మార్నింగ్ ఎస్పీని చూపించి నెగోషియేషన్కి రమ్మని డిమాండ్ చేశాడు. ఈ కిడ్నాప్స్ విషయం డిపార్ట్మెంట్ మోస్ట్ సీక్రెట్గా మెయింటైన్ చేస్తుంది. ఇంతవరకు ఈ విషయం మీడియాకి తెలీదు. మెయిన్గా సీఎం ఆఫీస్ మోస్ట్ అన్కంఫర్టబుల్గా ఫీల్ అవుతుంది.
మరీ అంత అన్కంఫర్టబుల్ కాదు, కానీ సీనియర్ ఆఫీషియల్స్కి సెక్యూరిటీ లేదంటే పబ్లిక్ దృష్టిలో వెదవలైపోతాం. We're tracking him. Once we zero in, commando operations will begin. అంతవరకు నువ్వు చేయాల్సింది వాడిని కొంత టైం హోల్డ్ చేయడం. ఈలోపు స్పెషల్ ఫోర్స్ ఐలాండ్ రీచ్ అవుతాయి. వాడు ఏ ఐలాండ్లో ఉన్నా అక్కడ లోకల్ గవర్నమెంట్ సపోర్ట్ తీసుకోవాలి. It's not that easy.
Sir, how long do you want me to hold him?
Maybe eight to ten hours.
C M చాలా సీరియస్గా తీసుకున్నారు ఈ కిడ్నాప్స్ని.
Vaishali, will you be able to handle this?
Sir, but I need my team.
Vaishali, అంతిమంగా దీనికి ఎలాంటి ఎండింగ్ ఉండబోతుంది?
I'm sure it's going to be a positive end.
Positive ending నాకు అస్సలు అలా అనిపించట్లేదు.
నేను నమ్ముతున్నాను, ఎందుకంటే you are not a fool. Godse, S P sir ఎక్కడ?
నేను ఒకరితో మాట్లాడాలి, అతన్ని ఇక్కడ రప్పిస్తావా?
ఓకే, బట్ దానికి ముందు నేను ఎస్పీ సార్ని చూడాలి.
Sure. Your S P is fine. S P sir,
Sir, are you able to hear me?
he's fine, trust me. Just unconscious అయ్యాడు.
Are you able to hear me?
S P sir, S P.
Godse, కొట్టదు Godse. Godse, no! Just stop! నువ్వు ఇలాగే చేస్తే నేను ఈ రూమ్ వదిలి వెళ్ళిపోతాను.
Room వదిలి వెళ్ళిపోతావా?
ఇక్కడ నాకు నచ్చకపోతే నేను వెళ్ళిపోతాను. ఇక్కడ నీకేం కావాలన్నా I'm your only channel.
నాకేం కావాలో నేను ఇంకా అడగలేదు కదా.
ఇప్పుడు చెప్పు.
State industrial minister Phani Kumar one అవర్లో ఇక్కడ ఉండాలి.
వన్ అవర్లోనా? లిసన్, నా సుపీరియర్స్ నేను కన్విన్స్ చేసి ఆయన ఎక్కడున్నారో తెలుసుకోవాలి కదా.
తెలుసుకోండి.
ఆయన ఎక్కడున్నారో నాకు తెలీదు.
One hour.
లిస్ గాడ్సే లిసన్, ఆయన ఎక్కడున్నారో నాకు తెలీదు.
మిస్ అయిపోయింది చేప. అరే షట్.
మీకు ఆల్రెడీ ఇన్ఫర్మేషన్ వచ్చి ఉంటుంది సార్. హోమ్ సెక్రటరీ మిమ్మల్ని దగ్గరుండి తీసుకురమ్మన్నారు.
ఏమయ్యా, ఇక్కడ కూడా నన్ను ప్రశాంతంగా ఉండనివరా? వెనక నుంచి పాపలను పట్టుకునేవారు, ముందు నుంచి చేపలు పట్టుకునేవారు. పదండి.
Godse is not an Indian citizen. అతనికి ఇండియాలో ఎటువంటి ఐడెంటిటీ లేదు.
సో అతను మన సిటిజన్ కాదు.
No.
Check it.
We don't have any information.
He's very smart.
So but how will this work?
This all we have with us. Home secretary మీకోసం వెయిట్ చేస్తున్నారు. Here is sir.
Hello.
Hello.
Sorry to bother.
Hello.
Hello sir, thanks for coming.
Hello sir. So we have to proceed, it's already late.
Shall we go?
Yes. So one second. Sir, can I have your jacket please?
Jacket?
Yes. Thank you. So if you don't mind, can you wear this please?
Move.
Yeah. Sir.
Check.
Chitra, please connect.
Mister Phanikumar.
నమస్కారం తమ్ముడు.
Minister of heavy industries, right? Simple టర్మ్స్లో ఈ జాబ్ గురించి అర్థమయ్యేలా చెప్పండి.
చెప్తా తమ్ముడు. న్యూ ఇండస్ట్రీస్ని ఇన్వైట్ చేయడం, ఉన్న ఇండస్ట్రీస్కి అన్ని రకాలుగా సపోర్ట్ చేయడం, ఇన్ఫ్రాస్ట్రక్చర్ని డెవలప్ చేస్తూ ఆ ప్రత్యక్షంగా కానీ పరోక్షంగా కానీ నిరుద్యోగ యువతకు ఉపాధి కల్పిస్తూ ట్యాక్స్ రూపంలో గవర్నమెంట్కి ఇన్కమ్ రైజ్ చేయటం.
వావ్, అంటే రాష్ట్రంలో అర్హత గల గ్రాడ్యుయేట్స్ అందరికీ ఉద్యోగ అవకాశాలు కల్పిస్తారనమాట.
అది చెప్పే కదా తమ్ముడు మేము అధికారంలోకి వచ్చింది.
ఫణికుమార్, ఇతనెవరో మీకు తెలుసా?
మా కేశవరావు. ఏమయ్యా రెండు రోజుల నుంచి వాకింగ్ రావట్లేదేంటి? Is very big industrialist. ఈయన పేరు మీద చాలా కంపెనీలు ఉన్నాయి.
ఒకసారి హాయ్ చెప్పండి.
హాయ్ కేశవరావు, ఎలా ఉన్నావు? కూల్గా ఉండవయ్యా, అన్నీ అవే సర్దుకుంటాయి. ముందు సార్ అడిగిన వాటికి టకాటకా సమాధానాలు చెప్పే.
ఓ, మీ ఇద్దరి మధ్య చాలా మంచి రాప ఉంది.
రేపోనా కెమిస్ట్రీ అన్నా బొంద.
సరే, ఈయన గురించి నేను కొన్ని క్వశ్చన్స్ అడుగుతాను, చాలా ఆనెస్ట్గా ఆన్సర్ చేయాలి.
మీరు ఏదైనా అడగండి, నేను టకాటకా సమాధానాలు చెప్తాను. తమ్ముడు ముందు ఆ వెపన్ పక్కన పెట్టు.
ఇతను మొత్తం ఎన్ని కంపెనీస్ ఉన్నాయి?
పదహారు.
ఒక్కొక్క company annual turnover?
సుమారు రెండు వందల నుంచి మూడు వందల కోట్లు.
Total man power?
మొన్న వాకింగ్లో కలిసినప్పుడు కేశవరావు నువ్వు చెప్పింది ఎంత? పదకొండు వేల రెండు వందల అరవై ఆరు.
And productivity?
Doing well, running well, earning well.
Wow, అన్ని బలి చెప్పారే, ఎవరు ప్రిపేర్ చేసి పంపించినట్టు. Mister Phanikumar, stand up.
ఈడు స్టోన్ ఏదో మారినట్టుంది.
I said stand up! Move back. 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 Remove your blazer. నువ్వు చెప్పినవన్నీ అబద్ధాలే.
తమ్ముడు, ఇప్పటి వరకు నేను చెప్పినవన్నీ నిజాలే.
మిస్టర్ ఫణి కుమార్, ఇప్పటికే నిజం చెప్పు, లేదంటే నీ వైఫ్, నీ డాటరు, న్యూయార్క్లో చదువుతున్న నీ కొడుకు అందరినీ ఇన్వాల్వ్ చేయాల్సి వస్తుంది.
తమ్ముడు, నేను చెప్పేవన్నీ నిజాలే. ఇదిగో, తమ్ముడు తమ్ముడు తమ్ముడు,
Godse.
నీకు మూడు సెకండ్ టైం ఇస్తున్నాను. నువ్వు చెప్పినవన్నీ అబద్ధాలు.
అవన్నీ డొల్ల కంపెనీలే, అతనేం చేయకు.
అంటే అవి కేవలం పేపర్ మీద మాత్రమే ఉంటాయి, జస్ట్ సూట్ కేస్ కంపెనీలో, right?
Godse, please listen to me. We can work this out. Please. You have to trust me.
Vaishali,
Keep the gun aside. Keep the gun aside. Godse, please.
complete honesty maintain చేయాలని కండిషన్ పెట్టుకున్నాం, right?
Yes, yes, that was the condition. But please, you need to understand.
But నువ్వు నాకు అవకాశం ఇచ్చావు, యూజ్ చేసుకోవాలి కదా.
Godse, please, what can I do?
Mister Godse, నేను డీజీపీ భరద్వాజ్, ఇక్కడ లీడ్ చేస్తుంది నేనే.
ఓకే, ప్రస్తుతం నీతో మాట్లాడను, పక్కపో.
మాట్లాడుకుందాం, తొందరపడొద్దు. Don't take advantage of this situation.
సత్యమేవ జయతే అంటారు, ధర్మో రక్షతి రక్షిత అంటారు.
Godse, నిజంగా నాకు ఏం తెలీదు Godse.
All windows are open for you.
కానీ సమాజంలో సత్యం, ధర్మం ఎప్పుడూ స్వయంగా గెలవట్లేదు. వాటిని గెలిపించడానికి మనం పోరాటాలు, యుద్ధాలు చేయాలి. మనం గెలిపిస్తేనే గెలుస్తాయి.
Please, please, please mister Godse.
ప్రమాణాలు చేసి పదవుల్లోకి వస్తారు,
Please put the gun down.
Godse,
సంతకాలు చేసి సర్వీసుల్లోకి వస్తారు, బాధ్యతలు మరుస్తారు, బరి తెగిస్తారు.
మాట్లాడే రైట్స్ నాకున్నాయి. ఫ్రస్ట్రేషన్లో ఇదంతా చేస్తున్నావు.
Godse, please don't get emotional.
ఎందుకు? ఎందుకు?